చింతా అపరిమేయాం చ ప్రళయాంతాముపశ్రితాః కామోపభోగపరమా ఏతావదితి నిశ్చితాః. భగవద్గీత విజ్ఞానయోగము. చూడండి, ఇక్కడ అసుర లక్షణాలను గురించి తెలియజేస్తూ ఈ అసుర సంపద, ఈ అసుర లక్షణాలు కలిగిన వాళ్ళ వ్యవహారం గురించి తెలియజేస్తున్నాడు. ప్రళయాంతాం సర్వనాశకరములగు, అపరిమేయాం ఊహింప జాలనిది అట్టియును, చింతాం చింతను, ఉపశ్రితాః పొందినవారై, కామోపభోగ పరమాహ కామ వాసనలను అనుభవించుటయే ఉత్తమమని ఎంచుచు, ఏతావదితి నిశ్చితాహ ఇంతకు మించి మరి ఒక తత్వములే లేదని అనుకొందురు. ఈ యొక్క చూడండి అద్భుతమైనటువంటి శ్లోకం. అంటే ఈ ప్రకృతివాదులు అనమాట, అంటే భౌతికవాదులు, అంటే కేవలము ఈ ప్రకృతిని భోగించి ఇది తప్ప వేరే లోకమే లేదనేటటువంటి ఈ భౌతికవాదులు, అంటే పాశ్చాత్యులంతా ఇదే కోవ కిందకే వస్తారు. వాళ్ళకు వేరే తత్వం అనేదే ఇంకా వాళ్ళకు తెలియదు, వాళ్ళు అసలు లేదనుకుంటారు. ఉండేది ఒకటే, ఈ ప్రకృతి ఒకటే ఉండేది, ఇంకా వేరేవి ఏం లేవు, దేవుడు లేడు, ఆత్మ లేదు, ఏం లేవు అని చెప్తూ ఉంటారనమాట. వాళ్ళ కొరకే వాళ్ళందరూ అసుర సంపద గలవారు. చూడండి ఇక్కడ తాత్పర్యము, ఆసుర ప్రకృతి గలవారు విషయ సుఖములను అనుభవించుటయే పరమావధిగా భావింతురు. ఎవరైతే ఈ ఆసుర లక్షణాలు ఉన్నటువంటి, రాక్షస లక్షణాలు ఉన్నటువంటి వారు, వాళ్ళకు విషయ సుఖాలే కావాలి, ఇంకా దానికి మించినది లేదు. అదే పరమావధి. పరమావధి అంటే టార్గెట్, ఇంకా అంతే, లక్ష్యమే అది. అంతకు మించినటువంటి శ్రేయస్సును వారికి ఉండదు. ఊహింప అలవి కాని నాశకరమగు ఆలోచనలతో కూడి ఉందురు. మన ఊహకు కూడా అందనటువంటి నాశనమయ్యేటటువంటి ఆలోచనలతో వాళ్ళు ఉందురు. ఓం.